Welcome to A1TV Telugu news bulletin లో డీటెయిల్స్ చూద్దాం. బీసీ రిజర్వేషన్ల అంశంలో కాంగ్రెస్ రెండు నాలుకల ధోరణి అవలంబిస్తోందని శాసనమండలి విపక్ష నేత మధుసూదనాచారి తీవ్ర విమర్శలు చేశారు. సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నప్పటికీ రిజర్వేషన్లు అమలు చేస్తామని సర్కార్ ప్రకటించడం విస్మయానికి గురి చేస్తోందన్నారు. ఇంకా జీవో జారీ కాకముందే ఓ వ్యక్తి కోర్టులో వేసిన పిటిషన్పై ఏం చెప్పగలరని ప్రశ్నించారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ పార్టీ అసలు ఉద్దేశమేమిటో ప్రజలు గమనిస్తున్నారని వ్యాఖ్యానించారు.
ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి పేరిట దేశంలో ప్రధాన ప్రతిపక్షం కాబట్టి, అనేక పార్టీల మద్దతు ఉన్నది కాబట్టి ఒత్తిడి తీసుకురండి, మీరు తీసుకొచ్చేటువంటి ఒత్తిడికి మేము కూడా సంపూర్ణంగా సహకరిస్తాం అనేటువంటి మాట మాట్లాడితే, ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్. ఈ రాష్ట్రంలో శాసన మండలి విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సంఖ్య బలం ఉన్నటువంటి పార్టీ మాది. మాకు నామమాత్రంగా కూడా మా ప్రమేయం లేకుండా, మాకు చెప్పకుండా నామమాత్రంగా ఒక ప్రయత్నం చేసిండ్రు. ఈ మధ్యకాలంలో ఈ బిల్లులు ప్రవేశపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా బీసీ ఈ బిల్లుల విషయంలో ఆయన ఢిల్లీలో మాట్లాడింది లేదు. వారి పార్టీ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు కూడా ఒక్కరోజు మాట్లాడలేదు.
పంచాయతీరాజ్ చట్టం ప్రకారమే 50% లోపు రిజర్వేషన్ ఇచ్చి ఎలక్షన్ పిలిచిన తర్వాత ఇది సాధ్యపడదు, ఖచ్చితంగా చట్ట సవరణ చేయాలి, 9th schedule చేర్చాలి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఉన్నా మీరు ఏ ధైర్యంతో ఈరోజు జియో ద్వారా మీరు ఎలక్షన్ పోదామని చెప్తున్నారు?